2022లో విడుదలైన కాంతార సినిమా కన్నడ సినిమా స్థాయిని మార్చేసింది. దేశవ్యాప్తంగా అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఇప్పుడు ఆ మ్యాజిక్ను మరోసారి Kantara: Chapter 1 repeat చేస్తోంది. ఈ చిత్రం విడుదలైన 2 రోజుల్లోనే కలెక్షన్ల పరంగా రికార్డులు సృష్టిస్తోంది. మొదటి రోజు నుంచే సినిమాకు ప్రేక్షకుల నుండి అపారమైన స్పందన లభించింది. ప్రీమియర్ షోలు రద్దయిన హౌస్ఫుల్ కలెక్షన్లు నమోదయ్యాయి. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 89 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ వసూలు చేస్తూ సంచలనం సృష్టించింది ఈ సినిమా. కన్నడ సినిమాకు ఇంత పెద్ద ఓపెనింగ్ రావడం ఇదే తొలిసారి. బుక్ my షోలో కూడా 24 గంటల్లో 1.28 మిలియన్ టికెట్లు అమ్ముడవడం సినిమా క్రేజ్ను మరింత పెంచింది. 2 రోజుల్లోనే 100 కోట్ల క్లబ్లో చేరి ఈ సినిమా సత్తా చాటింది. దీంతో ఈ సినిమాకు డైరెక్టర్ కమ్ హీరో అయినటువంటి రిషబ్ శెట్టి పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా మార్మోగుతోంది. 3 ఏళ్ల క్రితం ఎలాంటి అంచనా లేకుండా కాంతారతో వచ్చి యావత్ సినీ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్న రిషబ్ శెట్టి ఇప్పుడు Kantara: Chapter 1తో మరోసారి తన నట విశ్వరూపాన్ని ఆవిష్కరించాడు. అయితే ఇప్పుడు ఈ విజయయాత్రలో రిషబ్ ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. చివరికి అప్పుల పాలై మారువేషాల్లో కూడా తిరిగారు. కష్టపడడంతో పాటు ఓర్పుగా ఉంటే చాలు, ఏనాటికైనా సక్సెస్ దక్కుతుందని గట్టిగా నమ్ముతున్న కన్నడ స్టార్ రిషబ్ శెట్టి సినీ ప్రయాణంపై ఓ ఫోకస్. రిషబ్ శెట్టి కాంతార నుంచి Kantara: Chapter 1 వరకు చెప్తూ వస్తున్న ఒకే ఒక మాట, తనకు తెలిసింది ఒకటే, అదే సినిమా ప్రపంచం. అయితే ఆ సినిమా ప్రపంచంలో విజయాన్ని సొంతం చేసుకోవడానికి రిషబ్ కొనసాగించిన జీవిత ప్రయాణం అంత సులువైంది కాదు. కాలేజీ రోజుల్లో మినరల్ వాటర్ వ్యాపారం మొదలుపెట్టిన రిషబ్ నీళ్లు సప్లై చేసే వ్యాన్లోనే రాత్రిలో నిద్రపోయేవారట. ఆ తర్వాత హోటల్ బిజినెస్ పెట్టి 5 నెలల్లోనే నష్టాలు చవిచూశాక 25 లక్షల అప్పు మిగిలిందట. అప్పులకు వడ్డీ కట్టేందుకు కొత్తగా అప్పులు చేయాల్సి వచ్చిందట. సరిగ్గా అప్పుడే సినిమాల్లో నటించే అవకాశం వచ్చిందని, అప్పుల వాళ్ళ నుంచి తప్పించుకునేందుకు మారువేషాల్లో తిరిగేవాడినని, ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటే కళ్ళు చెమ్మగిల్లుతాయని అంటున్నారు రిషబ్ శెట్టి. అయితే కాంతార సినిమా చూశాక రజనీకాంత్ తన ఇంటికి ఆహ్వానించి గంటసేపు మాట్లాడారని అన్నారు రిషబ్. కొన్ని సన్నివేశాల గురించి అడిగి తెలుసుకుని ఆశ్చర్యపోయానని అన్నారు. కాంతార లాంటి అరుదైన సినిమాలు 50 ఏళ్లకోసారి వస్తాయని ప్రశంసించిన రజనీకాంత్ తనకు బాబా లాకెట్ ఉన్నటువంటి గోల్డ్ చైన్ బహుమతిగా ఇచ్చారని, అది తనకు ఎంతో ప్రత్యేకమని చెప్తున్నారు రిషబ్. ఇక Kantara: Chapter 1 షూటింగ్లో 4 సార్లు ప్రమాదం జరిగిందని, తాను చనిపోయేవాడినే కానీ ఆ భగవంతుడే తన్ను కాపాడాడని రిషబ్ ఇంటర్వ్యూలో అన్నారు. ఈ ఒక్క సినిమాలో ఒక యాక్షన్ సన్నివేశంలో కూడా డూప్ ఉపయోగించలేదని, తనే రిస్క్ చేసి స్టంట్స్ చేశానన్నారు. ఇక ఈ సినిమా కోసం కత్తి యుద్ధం, గుర్రపు స్వారీలతో పాటు యుద్ధ కళగా ప్రాచుర్యం పొందిన కళరీయ పట్టులో శిక్షణ తీసుకున్నారట హీరో రిషబ్. ఇక ఈ హీరో కమ్ డైరెక్టర్కు క్రికెట్ అంటే పిచ్చి. చిన్నప్పుడు ఇంట్లో కన్నా క్రికెట్ మైదానంలోనే ఎక్కువగా గడిపేవాడట రిషబ్ శెట్టి. ఇక కారులో ఎప్పుడు క్రికెట్ కిట్ ఉంటుందట. షూటింగ్ మధ్యలో విరామం దొరికితే సెట్లో ఆట మొదలెట్టేస్తానని చెప్తున్న ఆయన ఫేవరెట్ క్రికెటర్ సౌరవ్ గంగూలీ. తాను నటుడు కాకపోయి ఉంటే టీచర్ అయ్యేవాడిని అంటున్న రిషబ్ తనకు జ్ఞానాన్ని పంచడం ఇష్టమని చెప్తున్నారు. తాను వైఫల్యాల నుంచి నేర్చుకున్న పాఠం ఏంటంటే ప్రతిభ కన్నా ఓర్పు, పట్టుదల ముఖ్యమని చెప్తున్నారు. తనకు బాగా నచ్చిన ప్రదేశం బెంగళూరు అంటున్న రిషబ్ శెట్టి కంఫర్ట్ ఫుడ్ మాత్రం బిసిబెల్లాబాత్ అట. చాలా క్రేజీగా ఆలోచించే డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ సినిమాలో నటించాలనుందని రిషబ్ చెప్తున్నారు. ఇక తనకు ఇష్టమైన నటుడు ఉపేంద్ర అట. అతనితో కలిసి స్క్రీన్ కూడా షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు రిషబ్. ఇక తెలుగులో జూనియర్ ఎన్టీఆర్ ఇష్టమట. రిషబ్ ఇంటి నుంచి బయటకు వెళ్ళే ముందు జేబులో ఖచ్చితంగా ఒక కాయిన్ పెట్టుకుంటారట. ఇక బతుకున్నంత వరకు తనకు తెలిసిన సినిమా ప్రపంచంలోనే ఉంటానంటున్నారు రిషబ్ శెట్టి. అయితే కాంతారా చాప్టర్ 2ను వెల్లడించిన రిషబ్ శెట్టి మళ్ళీ ఎలాంటి సంచలనాన్ని సృష్టిస్తారో వేచి చూడాలి.